Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే గుమ్మడికాయతోనే sweet చేద్దాం అనుకుంటున్నా. సింపుల్గా సింపుల్గానే ఉంటుంది, బట్ ఏంటంటే టేస్ట్ అండ్ హెల్తీగా ఉంటుంది. హెల్తీ అంట ఇది, నాకైతే తెలియదు, నేనైతే చెప్తే విన్నాను. ఈరోజైతే చేద్దామని అయితే తీసుకున్నాను. మా ఇంట్లో కాసిన గుమ్మడికాయనే తెంపి పెట్టిన. ఇక పిల్లలకైతే ఇష్టంగా తింటారు కదా sweet అయితే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈరోజు సండే, వీడియో ఎప్పుడు పెడుతున్నా తెలియదు కానీ ఈరోజు సండే, అందుకోసం అని తీస్తున్నా. పిల్లలు కూడా తింటారు కదా, ఇక వాళ్ళకు కూడా ఏమన్నా వెరైటీ అయ్యి వెరైటీ అయ్యి మమ్మీ అని అనేసరికి ఈరోజు అయితే ఇదైతే తీసుకున్నా. ఇదైతే sweet అన్నట్టు, sweet అంటే బాగా ఇష్టం మా వాళ్ళకైతే. ఇదైతే వీడియో ఎప్పుడు పెడుతున్నా తెలియదు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. దీన్ని అంటే గుమ్మడికాయ sweet అంటే gummadi halwa అంటారు. అదైతే ఎట్లా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇది మా చెట్టుకి కాసిన గుమ్మడికాయ. అంటే ఇది మొత్తం చేయ, సగం చేస్తా.
ఈరోజు సండే కదా, పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉండి టీవీ చూస్తూ ఉన్నారు. వాళ్ళైతే సండే వస్తే ఎక్కువ టీవీకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఇక నేనైతే నా పని నేను కానిద్దామని అయితే అదైతే తీసుకున్నా. అది ఎట్లుందంటే పండు కాయలా ఉంది కదా, అది పండు కాయలా ఉంది. ఇట్లా కట్ చేస్తుంటే ఈజీగా కట్ అవుతుంది కావచ్చు అనుకో, నేను చిన్న చాకు తీసుకొని అది కట్ చేయడం స్టార్ట్ చేసిన. చూడండి, వామ్మో అది ఎంత గట్టిగా ఉందంటే ఆ షాకు కొంచెం కూడా దిగుతలేదు, అంత గట్టిగా ఉంది. ఈ లాస్ట్కి అయితే ప్లేట్ మీద ఉంది కదా, ప్లేట్ అయితే ప్లేట్ మీద అయితే గట్టిగా తీయట్లేదు అనుకొని ఇక షాక్ అయితే పక్క పెట్టేసిన. పక్క పెట్టేసి ఈలపీట అయితే తీసుకున్న, దాంతో తీద్దామని. ఇంకా ఈలపీటతోనే స్టార్ట్ చేసిన. ఆ ఈలపీట ఇటు అటు వంగిపోతూ ఉంది, దానికోసం దాంతోనైతే ట్రై చేసిన. అది కొంచెం కూడా ఎంత అంటే అంత టైట్గా ఉంది. మళ్ళీ లాస్ట్కి అయితే షాక్తోనే మెల్లగా మెల్లగా ట్రై చేసిన. ఎంత గట్టిగా ఉందంటే చూస్తే పండు దాని లెక్కన ఉంది. ఆ వీడియో తీస్తుంటే మా పిల్లలు చూడండి, వాళ్ళైతే అస్సలు వీడియో తీయనియరు. తేజ్ అయితే అక్కడుండేది చూస్తూ ఉన్నాడు ఇది ఎట్లా కట్ చేస్తుందని కదా. ఇప్పుడైతే వెళ్ళిపోయిండు. అయితే కట్ చేస్తుంటే అస్సలు రావట్లేదు, అంత గట్టిగా ఉంది. ఎంత టైం తీసుకుందో అది కట్ చేయడానికి. ఇక నేనైతే చాలా లెంత్ ఎక్కువ అవుతుందని తీసేసిన. లాస్ట్కి అయితే షాక్తో కొంచెం కొంచెం కట్ చేసిన. అప్పటికి పావు గంట ఎక్కువ అయిపోయింది. ఆ ఇత్తులు చూడండి, లోపలనైతే ఫుల్ ఇత్తనాలు ఉన్నాయి. అవి అయితే తీసి మళ్ళీ నెక్స్ట్ మనం పెట్టు వర్షాకాలంలో ఇత్తనాలు నాటుకోవడానికి అయితే అవైతే తీసుకోవాలి. అట్లయితే మొత్తం ఒక పాటు తీసుకున్నా, ఒక పాటలో ఆ ఇత్తులన్నీ తీసుకున్నా. అవి గుమ్మడి గింజలు అంటారు కదా, గుమ్మడికాయ ఇత్తనాలన్నీ పక్క పెట్టేసిన. అది కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలన్నట్టు, ఎందుకంటే అదంతా ఇట్లా గుజ్జు గుజ్జు లాగా ఉంటుంది కదా, ఆ గుజ్జు అంతా తీసేయాలి, నీట్గా చేసేసుకోవాలి.
నేనైతే అదంతా తీసేస్తున్నా. అదంతా అది బాగుండదు అన్నట్టు, అంత ఏమంటారు, అంత లిక్విడ్ లాగా అట్లా బాగుండదు. అది మొత్తం నీట్గా చేసేసుకోవాలి. అవి మొత్తం నీట్గా చేసుకొని పీసులు అయితే కట్ చేసేసుకున్నా. ఒక పీస్ అయితే పక్క పెట్టుకున్నా, ఒక సగం ముక్క సగం వక్క అయితే పక్క పెట్టేసిన, ఒక సగం వక్క ఎత్తానైతే ఆ లోపలంతా తీసి నీట్గానైతే తీసి పెట్టుకున్నా. అవి మళ్ళీ మనం కుడికలు గీకేది ఉంటుంది కదా, ఆ కుడికలు గీకే దాంతో మనమైతే చిన్న చిన్నగా దాన్ని అయితే చిన్న తురుములాగా వచ్చేటట్టు గీసుకోవాలి. అంత పెద్ద పెద్దది అయితే వదిలేసి అది నార్మల్గా వస్తుంది. ఇది నేను తీసుకున్నది అయితే ఆ నార్మల్ వచ్చేదానికైతే గీసుకున్నా. ఎందుకంటే పెద్దగా వచ్చిందనుకో అది మళ్ళీ ఉడికేటప్పుడు కరెక్ట్ ఉడకదు కదా. చిన్న చిన్నగా తీసుకుంటే ఏందవుతుందంటే తొందర ఉడికిపోతుంది అందులో. మళ్ళీ దానిలో ఏంటంటే జస్ట్ పాలు కొంచెం టేస్ట్ కోసమే పోస్తాము, ఎక్కువ వాటర్ అట్లా ఏముండదు కాబట్టి అందులో వాటర్తోనే అది అనేది మొత్తం ఇట్లా ఫ్రై కావాలి. అందుకోసమని చిన్న దాంతో మొత్తం గీక్కున్నాం. అది గీకుతున్నా అది ఎట్లా వస్తుంది, పొరుసులు పొరుసులు లాగా వస్తుంది కదా, దాంతోనైతే గీసిన. ఇది కాకుండా ఇంకోటి చిన్నది కూడా ఉంది, దాంతో కూడా గీసుకున్నాం. అంత ఒక్కదానితోనే అయితే మళ్ళీ అది ఎట్లా వస్తుందో తెలియదు కదా అని దీంతో కొంచెం అంటే తొందర అయిపోతుందని కొంచెం పెద్దగా రంధ్రాలు ఉన్న దాంతో గీకిన తర్వాత చిన్న రంధ్రాలతో తీసిన. ఇక నాకైతే వీడియోనైతే దీపు తేజో తీస్తున్నారు. నాకు నిన్న వాళ్ళిద్దరు పట్టుకునేసరికి గుర్తుకు లేదు. మొత్తానికైతే దీప్ అవన్నీ తీసుకుంటే ఏమంటుండు, మమ్మీ ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటుండు. అప్పటికి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. అది గీస్తుంటే కొంచెం చిన్న చిన్నగానే అవుతుంది. ఓ పెద్ద పెద్ద ముక్కు ఉంది, ఇంకా గంత ముక్కు ఉంది, అది అయితలేదు. దీపేమో ఇంకెప్పుడు మమ్మీ అంటే మొత్తం దాని ఆశతోనే ఉన్నాడు దీపు. ఇంకెప్పుడు మమ్మీ ఇంకెప్పుడు అంటుండు. అదేమో అస్సలు అయిపోతలేదు. కొంచెం అయింది. ఆ లిక్విడ్తోనే చేసినాం అనుకో మళ్ళీ ఇంకొంచెం మమ్మీ అంటే మనం ఏం చేయలేం, మళ్ళీ మళ్ళీ చేయలేం కదా. ఒకటి ఒకసారి చేసినామంటే మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండదు, మళ్ళీ వాళ్ళు తినాలంటే మళ్ళీ చేయాలంటే కష్టం. అందుకనే ఎంత ఇబ్బంది అయినా ఓ టైం తీసుకుంది. లెవెన్కి అట్లా స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ అట్లా అయిపోయింది. దీపేమో ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతూనే ఉన్నాడు. ఇక అడిగినా కూడా తప్పలేదు, వెయిట్ చేయించుకుంటూ తీసిన. అది కట్ చేసి అది గీకేటప్పుడు ఏంటంటే పైన పొరలా ఉంది కదా, అది గట్టిగా ఉంది. ఆ గట్టిగా ఉన్నదాన్ని బట్టి చూపిస్తున్నా కదా, ఆ పండులా ఉన్నది ఒక చెక్క మా లాగున్నది, అంటే గట్టిగా అంత పైన పొర. అందుకోసమని అది ఇట్లా గీకుతూ ఉంటే అది ఇరుగుతుంది. అంటే ఎట్లా అంటే ఇట్లా టప్ప టప్ప ఇరిగిపోతుంది, అందులో ఆ గుజ్జులనే పడుతుంది. మళ్ళీ తినేటప్పుడు వస్తుంది కదా అనుకొని దాన్ని ఏం చేసినా కట్ చేస్తున్నా. అంటే ఇప్పటివరకు అట్లా తీసిన, అట్లా వచ్చిన కొద్ది ఊకంలో పడ్డ కొద్ది తీసేసిన, ఇదంతా ఏంది రిస్క్ అనుకొని మళ్ళీ పైన పొరుసంతా గీకేసి అది గీకిన. దాని పరుసంతా కంప్లీట్గా నీట్గా గీకి మొత్తానికైతే రెడీ అయితే అయింది. ఆ పొరుసులాగా ఎంత అయింది, ఒక హాఫ్ పీస్ అంటే ఒక ప్లేట్ అయిందండి. ఆ ప్లేట్ అయిన దాన్ని అవి ఎంత చిన్న చిన్నగా అయింది చూడండి.
అట్లా నీట్గానైతే అయింది. అయిన తర్వాత దాన్ని అయితే వా వా ఇది కొంచెం ఆయిల్ వేసి అందులోనైతే ఉడకబెట్టాలి. ఒక సగం ముక్కనైతే అటే పక్కకు పెట్టిన, ఇంకా సగం ముక్క మొత్తం గీసుకున్నా కదా, అందులో ఇత్తనాలు చూడండి, అన్ని ఇత్తనాలు వెళ్ళినాయి, ఇల్లు అంతా చెత్త చెత్త అయింది. ఇక ముక్కుడైతే తీసుకున్నాం. ముక్కుడులో కొంచెం ఆయిల్ వేసి అదైతే ఉడకబెట్టాలి.
ఇంకా
ఆయిల్ వేసి ఉడకబె ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, డైరెక్ట్ అది వేస్తే బాగుండదు కదా. టేస్ట్ కోసం అయితే ఆయిల్ లేదంటే నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి వేసుకోవాలి.
రాసుకోండి.
నెయ్యి అయితే నా దగ్గర లేదు కాబట్టి ఆయిల్ వేసుకున్నా. ఒక మా పిల్లలు ఇప్పుడే
నీకు ఇవే ఇక వేరే లేవు.
పిల్లలు అల్లరి చూడండి ఎట్లుందో.
అయిపోయినాయి.
మా ఇంట్లోనైతే నెయ్యి నెయ్యి లేదు, ఆయిల్ ఉంది కాబట్టి నేను వంటకు వాడే ఆయిల్ మంచి నూనె అంటారు కదా, అది గోల్డ్ డ్రాప్ ఆయిల్, అదైతే యూజ్ చేసిన.
మంచిగున్నాయా?
ఒక పావడంతా పోసుకొని సగం సగం వరకు అయితే ఉడికింది.
అయిపోయింది మాకు.
ఉడికిన తర్వాత ఏంటంటే పాలు పోసుకోవాలి.
చూడు మంచిగా
ఒక పాలు అయితే కొంచెం కొంచెం పోస్తున్నా. ఇందాక పోసిన కొన్ని కానీ అది మీకు చూపెట్టలేదు, మళ్ళీ మళ్ళీ మీకు చూపెట్టాలి కదా అని మళ్ళీ కొన్ని అయితే పోసిన.
లాస్ట్ అమ్మాయి పాస్పోర్ట్.
ఎందుకంటే అది ఉడికిన కొద్దీ కొన్ని కొన్ని పోస్తున్నా, ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ పోసినాం అనుకో అంత బాగుండదు కదా అన్నట్టు కొంచెం కొంచెమే పోస్తున్నా. అవి కూడా చిక్కటి పాలు తీసుకున్న కప్పు వరకు, ఆ కప్పు వరకు కొంచెం కొంచెం ఉడికిన కొద్దీ పోసిన.
ఇగో ఇగో
తర్వాత చక్కెర తీసుకున్న, అది ఎంత ఉందో దా క్వాంటిటీకి సరిపోయేంత సమానంగానైతే తీసుకున్నా.
దీనికి వాడు నీకు బాగా నడుస్తుంది తమ్ముడు నీకు ఎక్కువ.
అది ఎంత ఉందో అంత చక్కెర వేసుకున్నా, అదైతే ఏర్పడట్లేదు. అంత చక్కెర వేసుకొని, అంటే ఇలా బాగా సింపుల్ రెమెడీ అండి, చాలా హెల్దీ.
ఇంకో కూడా నా పేరు.
గుమ్మడికాయను అది ఆయిల్ ఆయిల్లో కాకుండా నెయ్యిలో వేస్తే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇగో ఇగో
అది సగం ఉడికిన తర్వాత పాలు పోయాలి.
చెప్తున్నాను ఒకటేసారి
పాలు పోస్తే మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత అది టేస్ట్ బాగుంటుంది పాలైతే. దానిలో ఇంకా కిస్మిస్లు, కాజు అట్లా ఏమన్నా ఉంటే కూడా వేంపి అందులో వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆడుకో.
ఇక చి లాస్ట్కి అయితే ఉడికిన తర్వాత ఎంత అవుతుందో దానికి సరిపడా చక్కెర అయితే వేసుకోవాలి. అది ఎంత ఉందో అంత సమానంగా వేసుకున్న అయితే sweet చాలా బాగుంటుంది. అది చూడండి మంచిగా ఉడికింది. అది అది పాలంతా ఇనికిపోయి ఇట్లా ఏమంటారు, అది చక్కెర అనేది ఇట్లా తేమలాగా వస్తుంది చూడు, అట్లా అయ్యే వరకు ఉడకబెట్టాలి. మొత్తానికైతే మస్తు ఉడికింది. ఇక మా దీపేమో వీడియో తీస్తుంటే అటు ఇటు గిన్నెలన్నీ కనబడుతున్నాయి. కంప్లీట్ అయింది. దీప్కి అయితే కొంచెం వేసిన, తేజ్ అయితే తినేసిండు, దీప్ అయితే తింటున్నాడు. ఎట్లుందో టేస్ట్ అడుగుతున్నా, అడుగుతుంటే కాలుతుంది మమ్మీ అని చూస్తున్నాడు. ఎట్లుంది అంటే బాగుంది మమ్మీ అనుకుంటే చెప్పిండు. కొంచెం అయిన తర్వాత దీప్కి అయితే సూపర్ నచ్చింది, బాగుంది అని చెప్పిండు. ఇక తర్వాత నేను కొంచెం వేసుకొని నేను తినేసిన.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఫైనల్గా నేనైతే తినేసిన తర్వాత నాకు అర్థమైపోయింది. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, హెల్దీ కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. ఓకే.